సరే బాబు. ఏం కాదు.
రాబో దూరం రా.
ముందు తడవ తమిళనాడు ఇప్పుడు ప్రజెంట్ సీఎం గా స్టాలిన్ సార్ ఇక్కడికి వచ్చిందా మొన్న ప్లాన్ వేసి వెళ్ళిపోయి 19లో మీరు ప్లాన్ వేసి వెళ్ళిపోయిందంటే రిజర్వాయర్ ఏడ కడతా ఉండేది అని చెప్పి వచ్చేసినారు.
అవునా?
23లో నేనే ఉంటాయి ఇక్కడ.
అప్పుడు వంట పెట్టేదానికి వచ్చినట్లే మనం వాళ్ళకి నీళ్ళు పోనీయకుండా ఆపుతామని, అందుకని
అవును అవునవునవును, వీడికి వచ్చి చూసుకోం బాయ్ స్టాలిన్.
చూసుకొని పోయి ఉంటాడు. లేదంటే వాడు అసెంబ్లీలో మాట్లాడి గలాట చేసి
వీడికి వచ్చింది ఆయన సెక్యూరిటీ పిలుచుకొని అప్పుడు అపోజిషన్ ఉండే స్టాలిన్.
ఆ మనిషి పోతా ఉన్నాడు చూడు, పోతా ఉన్నాడు, ఏడికి పోతా ఉన్నాడు.
మామూలు
రాబో దూరం రా.
ఆడే పోయింది కదా, అదే నీట్గా
కింద
దాన్ని చేయపోతాను
ఏందో చేపలు.
ఆయన ఈ బీగం మళ్ళా.
మన హంద్రీనీవా కాలంలోనే ఫుల్గా వస్తుంది చేపలు.
అదే నువ్వు కాలంలో.
ఫస్ట్ పాలు వల్ల నమ్మేయండి. మళ్ళీ మన గవర్నమెంట్ వాళ్ళు అప్పుడు బాగా
లోపల
పైన లింగం ఉంది కదా, లింగం కొంచెం పైన అవసరం ఇప్పుడు
ఈ ఫారెస్ట్ కూడా కాపాడుతున్నారు.
ఓ వంక కాబట్టి
ఏడేమో ప్రశ్న ఈ పక్క ఇంకొంచెం క్లీన్ చేయాలి కదా.
కొద్దిగా ఒకటే కొద్దిగా
చేయొచ్చు చేయొచ్చు.
చేయొచ్చు, ల్యాండ్ ఉంది ఇక్కడ.
ఇట్లా ఇది కూడా ఇట్లా ఉండింది, నాకు క్లీన్ చేయడానికి నీట్గా కనిపిస్తాను.
ఇంకా ఉంది 6 చెట్లు దాకా ఉంటుంది.
ఉండదు.
ఇది కింద పార్కింగ్ పనికి వస్తుంది సార్. వస్తుంది మనం అనుకుంటే షెడ్లు రెండు షెడ్లు కట్టించేస్తే
ఇది ఇంకా ఎక్కువ ఉంది నాకు ఇక్కడ సైకిల్.
ఈ పక్క ఎక్కువ ఉంది నా లోపల.
ఈ పక్క ఎక్కువ ఉంది చూడ, ఇది ఎక్కువ ఉంది.
ఇది రెవెన్యూ.
ఓ రెవెన్యూ, ఇది ఎక్కువ ఉంది.
ఇది
పాయింట్
నాకు ఎవరు అప్పుడు ఆర్ఐ ఇక్కడ మార్క్ చేసి
సాయి నాకు చేసింది.
ఇటు పక్క ఇదంతా కూడా మన ల్యాండ్, ఇదంతా కూడా మన ల్యాండ్.
మరి వాళ్ళు చూసుకొని పోతాను.
ఇదంతా కైలు కైలుగా గ్రీన్ బస్సు పెట్టింది. ఇది కొంచెం కొంచెం క్లీన్ చేద్దాం అనుకుంటుంది, మళ్ళీ జనాలకు నీళ్ళకి వెళ్ళిపోతాం. దీని పెండింగ్ పెట్టింది.
వద్దులే,
అప్పుడు మినిస్టర్ అన్నప్పుడు రోజు రెండు ఎత్తుకొచ్చి పెట్టినారు అంతే.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
వాళ్ళు ఆ పిల్లలు జారేది ఒకటి, తిరిగేది ఒకటి.
రెండా?
కోటి రూపాయలు శాంక్షన్
ఎలక్షన్
ల్యాండ్స్ నెక్స్ట్ 10 5 implement అయిందా అనేది స్కెచ్లో ఇంప్లిమెంట్ అయింది కానీ మనకి
ప్రపోజ్ చేసినారు కానీ వెదర్ it is అయ్యిందా లేదా చూసుకోవాలి. Survey and land records, assistant director survey and land records. ఈ 5 ఏకర్స్ ఎక్కడ వస్తుంది? ఈ 5 ఏకర్స్ పైన ఉండేదా?
పైన ఉండేది ఇప్పుడు ప్రపోజ్ చేస్తున్నా.
పైన కొత్త ప్రభాస్ 15 ఎకరాలు.
ఇప్పుడు మొన్న మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పుడు ప్రపోజ్ చేస్తాను.
ఇప్పుడు మన
ఇది ఎవరున్నారు కాపురమా?
వాళ్ళ వ్యాపారం లేదు. ఆ బీగం తీయమంటే తీయలేదు. ఇప్పుడు వాళ్ళకి శనిగ్రహాలకంతా బాడీకి
లేకపోతే ఇప్పుడు ఏమాడేది?
ఆడ రెండో మూడో అది నా జారేది అది.
ఓ జారేది అదే
చిన్న గుంతలు
అది కాదు,
ఇదెవరో ఉన్నట్టున్నారు కాపురమా?
సార్ ఇక్కడ మందులు రెడీ చేస్తారు సార్.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
నైట్ అయితే ఎవరు ఉండేలా సార్, అంతా బయలుదేరేస్తారు.
నైట్ అయితే ఎవరు ఉండరు.
పగులు చుట్టుపక్కల
ఇవి బండపల్లి వాళ్ళు నాకు పనిచేసేది. బండపల్లి వాళ్ళు, కోటరాపల్లి వాళ్ళు.
నీళ్ళు గిళ్ళు వస్తాయి బాగానే?
అదే బోర్లు తక్కువ ఉండేది, ఇన్ని రోజులు
ఇది బోరా?
బ్రిడ్జి కింద వస్తుంది నీళ్ళు ఆడ మెట్ట పైన ఆడు.
ఓ వాటర్ ఓకే, ఈ సందులో వస్తుంది
బోరు ఆ పక్క ఉంది, ఈ మెట్ట పైకి ఆ పక్క ఉంది.
నీళ్ళు.
బోరులో నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళకంతా ఆ నీళ్ళే సప్లై కిందకంతా.
వస్తా ఉన్నాయి నీళ్ళు.
నీది దేవతోటి కదా?
పూల్ సుబ్బన్న తమ్ముడు.
పూల్ సుబ్బన్న తమ్ముడు.
నాకు ఒక మాట చెప్పింటే పాలు కట్టి ఇచ్చేస్తాను, మీరు చెప్పలేదు.
పర్వాలే పర్వాలే పర్వాలే. టూరిజం కింద ఎట్లా తీసుకురావాలా, ఎట్లా ఫిట్ అవుతుంది అని చూస్తూ ఉన్నాం. రకరకాలైనటువంటి ఇన్వెస్టర్స్ను అడుగుతూ ఉన్నాం, ఇక్కడ మీరు వచ్చి చేయండి అని. బట్ ఇంకా అది మెటీరియలైజ్ కాల. కొంత టూరిజం డిపార్ట్మెంట్ నుంచి కొంత డబ్బులు తీసుకొచ్చి, లేదా రకరకాల వివిధ టూరిజం డిపార్ట్మెంట్ దగ్గర పెద్ద డబ్బులు లేవు, డైరెక్ట్ ఇన్వెస్ట్ చేయడానికి అవకాశాలు లేవు. అందుకని 2-3 రకాలుగా కూడా గవర్నమెంట్ నుంచి 4-5 డిపార్ట్మెంట్స్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఆ రోడ్డు వేయడమా, కింద ఒక షెడ్ కట్టి వచ్చిన వాళ్ళు తడిసిపోకుండా ఉండడమా, వచ్చిన వాళ్లకు బాత్రూమ్లు, ల్యాబొరేటరీ ఫెసిలిటీ చేయడమా, ఇవి టెంపరీగా కొంతవరకు చేసి మళ్ళీ ఏదైనా పీపీపీ మోడల్లో ఎవరైనా ఇన్వెస్టర్స్ వస్తే, ప్రైవేట్ అదే పీపీపీ మోడల్లో ఇన్వెస్టర్స్ వస్తే వాళ్లకు ఇచ్చి వాళ్ళ ద్వారా దీన్ని డెవలప్ చేస్తే ఈ టూరిజం పెరుగుతుంది, చుట్టూ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, రెవెన్యూ పెరుగుతుంది అని ఆలోచిస్తున్నాం. ట్రై చేస్తూ ఉన్నాం, రకరకాలైనటువంటి ఆప్షన్లు ట్రై చేస్తున్నాం, చూడాలి ఇక్కడ. ఎందుకంటే ఇది రూరల్ ఏరియా పూర్తిగా, చుట్టుపక్కల మనకేం ఇండస్ట్రీస్ ఇంకోటి ఇంకోటి ఉంటే ఎవరికో ఒకరికి ఇక్కడ అకామిడేషన్ ఉండడానికి పోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనకేం లేవు. దానివల్లనే ఇప్పుడు ఎవరైనా ఇన్వెస్టర్ వచ్చి ఇంక బెంగళూరు దగ్గర ఉంది కాబట్టి బెంగళూరు వాళ్ళని ఇక్కడికి ఎంతవరకు తీసుకురాగలము, ఈడ వాళ్ళ స్టాండర్డ్ సరిపోయేగా తయారు చేసేటువంటి ఇన్వెస్టర్ ఎవడు అనేది ట్రై చేస్తున్నాము. త్వరగా ఎవరన్నా దొరికితే ఖచ్చితంగా అవన్నీ కంప్లీట్ చేసేస్తాం.